ఫార్మా రంగంలో తెలంగాణ రాష్ట్రం గత ఏడాది గణనీయ ప్రగతి సాధించిందని రాష్ట్ర భారీ పరిశ్రమలు, IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు వెల్లడించారు. ఏడాది కాలంలో ముప్పై ఆరు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు ఫార్మా రంగంలో వచ్చాయన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తవుతున్న సందర్భంలో మంత్రి శ్రీధర్ బాబు తన శాఖ సాధించిన ప్రగతిపై సమగ్ర వివరాలను మీడియాకు వివరించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన పారిశ్రామిక విధానం వల్ల అనేక జాతీయ, అంతర్జాతీయ సంస్థలు పెట్టుబడులు పెడుతున్నాయని మంత్రి తెలిపారు. ఈ ఏడాది మొత్తం నూట నలభై ఫార్మా కంపెనీలు రాష్ట్రంలో తమ కార్యకలాపాలను ప్రారంభించాయని చెప్పారు. దీనివల్ల ప్రత్యక్షంగా యాభై వేల మందికి, పరోక్షంగా మరో లక్ష మందికి ఉపాధి దొరుకుతుందని వివరించారు. జీనోమ్ వ్యాలీలో ఫార్మా రంగానికి ప్రత్యేక పరిస్థితులు ఏర్పాటు చేశామని, దీనివల్ల గణనీయంగా పరిశ్రమలు వచ్చే అవకాశం ఉందని మంత్రి శ్రీధర్ బాబు తెలిపారు.
ఫార్మా కానీ, బయోటెక్ కానీ, మెడ్టెక్ కానీ, హెల్త్ కేర్ ప్రొవైడర్స్ కానీ, హెల్త్ కేర్ సంబంధించిన ఇన్సూరెన్స్ రంగాలకి మన రాష్ట్రానికి సంబంధించి, ఇటు రాష్ట్రానికి సంబంధించిన పరిశ్రమలు కానీ, దేశానికి సంబంధించి మన రాష్ట్రంలో ఉన్న పరిశ్రమలు కానీ, అంతర్జాతీయ స్థాయిలో ఉన్న బహుళజాతి కంపెనీ మన రాష్ట్రంలో ఉండి వారు ఇక్కడ పెట్టుబడులు పెట్టి ముందుకు తీసుకెళ్తా ఉన్న నేపథ్యంలో మనమంతా కూడా ప్రపంచ స్థాయిలో వీటిని పెద్ద ఎత్తున తీసుకెళ్లే కార్యక్రమం చేయటం జరిగిందని, మరి దానితో పాటు కొద్ది రోజుల్లోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఒక డెడికేటెడ్ లైఫ్ సైన్సెస్ పాలసీని అనౌన్స్ చేయబోతా ఉన్నాం. ఇప్పుడున్న పద్ధతులు కానీ, ఇప్పుడున్న ప్రొసీజర్స్ కానీ, ఇప్పుడున్న ప్రాసెస్ కానీ ఇంకా కూడా మెరుగైన రీతిలో ఒక హెల్దీ ఎన్వైర్న్మెంట్ ఇచ్చే రీతిలో ప్రధానంగా పెట్టుబడులను ఆకర్షింపజేసే కార్యక్రమం తీసుకోవాలని, ఇన్నోవేషన్ని పెంచాలని ఈ లైఫ్ సైన్సెస్ కొత్త పాలసీ విధానంలో మరొక మారు ఈ లైఫ్ సైన్సెస్ రంగం ప్రపంచ స్థాయిలోనే పెద్ద ఎత్తున నిలిచే కార్యక్రమ భాగంలో ఎక్కడ కూడా రాబోయే భవిష్యత్తులో కూడా మనం ముందంజలో ఉండాలనే ఒక ప్రయత్నంలో ఒక పాలసీ.